హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ RC Teja. Back to back funny కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. నేను అడిగే లాజికల్ క్వశ్చన్స్కి, ఫన్నీ క్వశ్చన్స్కి, ఫన్నీ టాస్క్స్కి మన స్టూడెంట్ ఎలా చేయబడుతున్నారో, ఆన్సర్స్ ఎలా ఇవ్వబోతున్నారో నేనైతే ఫుల్ వెయిట్ చేస్తున్నాను. అండ్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే వెంటనే Subscribe చేసుకోండి. పక్కనున్న గంటని కొడితే సౌండ్ గుమ్మని రావాలి. Let's watch it. Funny question అట్లా చెప్తారా?
వద్దు వద్దు.
హాయ్.
హాయ్.
మీ పేరు?
దీక్షిత.
ఓకే. అండ్ నగలి కాను నగలు ఏంటది?
నగలు కాని నగలా? ఏముంటదిరా నగలు కాని నగలా?
ఫన్నీగా ఉంటుంది ఆన్సర్. ఆన్సర్ ఫన్నీగా ఉంటుంది.
నగలు
మన చట్నీలో కూడా వేసుకుంటాం.
శనగల శనగల.
Super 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 super.
Good good good, fantastic.
Thank you sir.
Okay, ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాము.
మాకు
అలాగే మీకు సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారు?
నా చదువుని బాగా ఆపేసుకుంటారన్నా.
ఏంటండి చదువుని?
చదువు వద్దన్నా, చదువు వద్దన్నా.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
ఓ జాబ్ చూసుకుంటాను.
సూపర్ మ్యాన్ పవర్స్ జాబ్ చూసుకుంటావా? ఓకే, మీరమ్మా సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
స్టడీస్ని ఇంకా బెటర్గా చేస్తాను.
స్టడీస్కి యూజ్ చేస్తారు, ఎందుకంటే షాపింగ్, మేకప్ ఇలాంటివి ఏమి యూజ్ చేయరా?
స్టడీస్కి
మేకప్ వద్దన్నా, నా మేకప్ వద్దన్నా.
షాపింగ్, బట్టలు,
బట్టలు
వాటికి యూజ్ చేసుకుంటారు. Hi bro.
Hi.
మీ పేరు?
అజయ్.
ఏం చేస్తుంటారు?
డిగ్రీ చేస్తున్నా ఇక్కడ కృష్ణ చైతన్యలో.
ఓకే, మీకు కానీ సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారు?
సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారా నువ్వు? సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారా నువ్వు?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫస్ట్ ఒక నేసేస్తా, ఒక నేసేస్తా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఎవరిని?
ఈ మ్యాథ్స్ అవి కనిపెట్టినోడిని.
ఏం బ్రో అంత బాగా పట్టున్నావు?
4 సంవత్సరాలు పట్టింది క్లియర్ అయ్యేదానికి.
సూపర్ మ్యాన్ స్పెల్లింగ్ తెలుసు నీకు? సూపర్ మ్యాన్ స్పెల్లింగ్ తెలియదు.
MAN man.
మళ్ళీ చెప్పండి బ్రో.
SUPR MAN man.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
SUPR MAN man.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంతేనా బ్రో?
ఏమో నాకు తెలియదు.
పెద్ద పాలిటిక్స్ చదువుకున్నా అయినా కానీ చెప్తా.
హెవీ అయితే
చెప్పు.
మీకు సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారు?
నాకు అసలు పవర్లే లేదు, ఏడ నుంచి వస్తుంది?
అదే వస్తుంది,
మనకి రాదు కదా.
ఇస్తారు.
ఎవరు ఇస్తారు?
దేవుడు.
దేవుడు లే, ఆయన ఇస్తాడు?
దేవుడు కూడా లేడా?
దేవుడు ఉన్నాడు కానీ మనకి పవర్ ఇయ్యడు.
లేదు, ఇస్తారు అనుకోండి అంటున్నా.
సూపర్ మ్యాన్ పవర్స్ వస్తే ఏం చేస్తారు? ఏ సందులో అమ్మాయి మంచిగా ఉందో చూసి ఎగిరి వెళ్ళిపోతాను నైస్గా, ఎగిరి వెళ్ళిపోతాను నైస్గా.
అంటే అపార్ట్మెంట్ మీద ఉన్నా వెళ్ళిపోతుంది.
అంతే కదా, ఇంకా ఈజీ అయిపోతుంది, జప్పని పోయి జప్పని రావడమే.
ఓకే ఓకే, రా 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 బ్రో.
పద్ధతి కూడా ఏంది మంచిగా.
ఓకే, స్నేహమేరా జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది?
మందు కరెక్ట్గా పంచుకొని తాగినప్పుడు బ్రో. మందు కరెక్ట్గా పంచుకొని తాగినప్పుడు బ్రో.
ఎంతకు తెగించారా?
మందా? ఇంకా
ముందు డబ్బులు అమ్మాయిలు కూడా కరెక్ట్గా బీటేసి లైన్ చేసినప్పుడు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మెయిన్ ముందు కరెక్ట్గా 30 ml అంటే 30 ml కరెక్ట్గా పోసుకోవాలా, సోడా కరెక్ట్గా కలపాలా.
దీంట్లో ఏదో ఒకటి మిస్ అయినా,
ఏది మిస్ అయినా ఫ్రెండ్షిప్ కాడ మొత్తం డ్యామేజ్, మోసం చేస్తాడు. లక్కీ డ్రాపులు కూడా సమానం పంచుకోవాలా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
ఇంకా ఇంకా
ఇదే బ్రో.
ఓకే బ్రో, స్నేహమేరా జీవితం ఎప్పుడు అనిపిస్తుంది? స్నేహమేరా జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది?
ఫస్ట్ ఎవరైనా అందరం సిట్టింగ్ వచ్చినప్పుడు ఒకరు మిస్ అయిపోయినా, అరే వీడు మిస్ అయిపోయాడే మనకు ఖచ్చితంగా ఫోన్ చేయాలి అని చెప్పి అప్పుడు ఫోన్ చేసినప్పుడు అనిపిస్తుంది, అరే మన కోసం ఎత్తిపెట్టి మరీ ఫోన్ చేశాడు వీడు అని ఆ క్షణంలో అనిపిస్తుంది స్నేహమేరా జీవితం అని.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అంతేనా?
అంతే, అంతే, మందు వరకే కాబట్టి ఇంకేముంటుంది.
ఓన్లీ మందు వరకే.
ఏదైనా సిగరెట్ కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటే షేర్ చేసుకునేటట్టు ఉంటే అప్పుడు స్నేహం మిస్ అయిపోయింది అనుకున్నా. ఆ ప్రయాసంలో బాధపడుతుంటాం మనం, బాధపడుతుంటాం కానీ ఎంజాయ్మెంట్ చేస్తాం, కానీ కలిసి మెలిసి అందరం కలిసిగా ఉంటాం కాబట్టి.
ఐస్ క్రీమ్ మెల్ట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి?
Oh my God, oh my God, oh my God, oh my God.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
Come on, come on, answer.
చెప్పు చెప్పు చెప్పురా. మెల్ట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలా?
ఫ్రిడ్జ్లోనే పెట్టాలి ఐస్ క్రీమ్.
అసలు తీసుకోకూడదు ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ తీసుకోకూడదు, మెల్ట్ అవ్వకుండా ఉంటుంది కదా మనం తీసుకోకుంటే.
ఆ మెల్ట్ వేరు, ఈ మెల్ట్ వేరు, ఆ మెల్ట్ వేరు, ఈ మెల్ట్ వేరు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఐస్ క్రీమ్ మెల్ట్ అవ్వకుండా అంటే ఐస్లో పెట్టాలి.
ఓకే, ఆన్సర్ చెప్పేస్తున్నా. ఐస్ క్రీమ్ మెల్ట్ అవ్వకుండా ఉండాలంటే ఐస్ క్రీమ్ మెల్ట్ అవ్వక ముందరే తినేయాలి.
వా.
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా. ఇది మన దృష్టిలో నథింగ్.
ఓకే, నగలు కానీ నగలు ఏంటది?
శనగలు. శనగలు.
లేదు
నాటి బాయ్ ఆన్సర్ చేయొచ్చు.
లేదంటే
ఆన్సర్ చూసాడు, ఆన్సర్ చూసాడు. మీరు
మీరే స్టార్టింగ్ ఓపెన్ అయిపోయారు బ్రో.
మీరు ఆన్సర్ మీరే చెప్పారు, శనగలు అన్నారు.
నా కత్తి మీకే ఇచ్చేసి నేనే పొడిపించుకున్నానా?
ఇది పొడిపించుకున్నా వెన్నుపోటే. మెయిన్ క్యాండిడేట్ మాకు బ్యాచ్.
మిడిల్ మిడిల్
టీవీలో పడతావు కానీ
ఓకే, పున్నమి నాడు చంద్రుడు ఎందుకు పెద్దగా కనిపిస్తాడు?
కైకు బోల్ రే.
I don't know bro, I don't know bro.
హిందీలోనే చెప్పు.
నాకు తెలీదు.
బోల్ బోల్ హిందీ బోల్.
मुझे आता नहीं भैया। अच्छा मालूम है क्वेश्चन बोलो।
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
పున్నమి నాడు చంద్రుడు పెద్దగా ఎందుకు కనిపిస్తాడు? పున్నమి నాడు చంద్రుడు పెద్దగా ఎందుకు కనిపిస్తాడా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
ఆ రోజు చంద్రుడిని అమ్మాయిలు ఎక్కువ చూస్తారు కాబట్టి బాగా పెద్దగా కనిపిస్తాడు.
నెక్స్ట్.
లేదు లేదు, తెలియదు బ్రో,
తెలీదు
బ్రో.
ఏమురా?
తెలియదు తెలియదు. ఓకే, ఆన్సర్ వచ్చి
అది పెద్దగా అవుతుందనే, అది పెద్దగా అవుతుందనే.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
మనం చూస్తాం కాబట్టి అందుకే పెద్దగా కనిపిస్తుంది.
అదే అదే, కాకపోతే నేను అమ్మాయిలు అని చెప్పాను, అమ్మాయిలు అని చెప్పాను. రిలేటెడ్
బట్ ఆన్సర్ అయితే Hi bro.
అదే కదా.
చెప్పండి. ఓకే, స్నేహమైన జీవితం ఎప్పుడు అనిపిస్తుంది మీకు?
స్నేహమైన జీవితం,
స్నేహమైన జీవితం అని మీ ఫ్రెండ్స్ని చూస్తే ఎప్పుడు అనిపిస్తుంది?
ఎప్పుడు అనిపిస్తుంది అంటే క్లాస్లో స్నాక్స్ తెచ్చినప్పుడు.
క్లాస్లో స్నాక్స్ తెచ్చినప్పుడా? అంటే స్నాక్స్ తెస్తే స్నేహమైన జీవితం అంటే మీకు ఇచ్చిన
ఈరోజు సేమియా హల్వా తెచ్చారు, క్లాస్ మొత్తానికి పంచారు.
అప్పుడు స్నేహమైన జీవితం అనిపిస్తుంది.
మా ఫ్రెండే తెచ్చాడు అందరికి.
Okay okay bro. Okay, మనము అన్ని రాళ్ళని విసిరేస్తాము, ఒక రాయిని విసిరేలేము. ఏం రాయి అది?
కల్పనారాయ. కల్పనారాయ.
కల్పనారాయ్. Yeah okay okay okay, nice. ఒక పర్సన్ 10వ ఫ్లోర్ నుంచి దూకారు, అతనికి ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు. ఎలా?
10వ ఫ్లోర్ నుంచి కదా దూకింది. ఇప్పుడు 10 ఫెయిల్ ఏమో, ఇప్పుడు 10 ఫెయిల్ ఏమో.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
అట్ట కాదు బ్రో, 10వ ఫ్లోర్ నుంచి దూకితే ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు.
ఎట్ట తగలకుండా ఉంటారు బ్రో?
ఎక్కడ కింద దూకలేదు కదా, వాటర్లో దూకాడు.
కిందే వాటర్ లేదు.
పారాషూట్ వేసుకున్నాడు, పారాషూట్ వేసుకున్నాడు.
ఏం లేదు, నార్మల్గా.
అవును బ్రో, 10వ ఫ్లోర్ నుంచి దూకితే డైరెక్ట్ చచ్చిపోతారు, దెబ్బ తగులుతుంది.
అదే చచ్చిపోయినా కూడా దెబ్బలు తగులుతాయి కదా.
చచ్చిపోతే ఇంక దెబ్బే ఉంది చెప్పు.
ఏంత మీరు ఏం వేసుకోలేదు అంటున్నారు కదా, అప్పుడు 10వ ఫ్లోర్ నుంచి
వేసుకోలేదా? అది ఏం వేసుకోలేదా? అది చెప్పాలి.
ఏం వేసుకోలేదు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Fan ఏం వేసుకోలేదు అనమాట.
లేదు లేదు, పారాషూట్ వేసుకున్నారా అని అడిగి లేదని చెప్పి.
అదే
కానీ 10వ ఫ్లోర్ నుంచి దూకితే ఒక్క దెబ్బ, ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు.
లిఫ్ట్ లో
కల్లో దూకాడా?
లేదు లేదు,
నిజమేనా?
రియల్ లిఫ్ట్ అంట.
పదో ఫ్లోర్ నుంచి ఎన్నో ఫ్లోర్కి దూకాడా?
దెబ్బ తగలలేదంట.
ఎన్నో ఫ్లోర్కి దిగాడా? 10వ ఫ్లోర్ నుంచి కింద దూకేస్తాడు.
కింద డైరెక్ట్
ఇంకేముంది బ్రో, కింద దూకితే సావు తప్ప ఇంకేముంటది?
అదే దెబ్బ తగిలి చచ్చిపోతారు కదా.
తగలలేదు కదా, ఇంకా తగలలేదు అంటున్నారు కదా.
బతికుంటే దెబ్బ తగులుతుంది.
అదే చిన్న దెబ్బ కూడా తగలలేదు.
లేదా బ్రో చెప్పు నువ్వు.
ఆన్సర్ చెప్పేదే. ఓకే, ఆన్సర్ ఏంటంటే అండ్ 10వ ఫ్లోర్ నుంచి దూకితే ఎవరికైనా చిన్న దెబ్బ తగులుతుందా? పెద్ద దెబ్బలాగా తగిలేదు.
మారిపోయారు సార్ మీరు, మీరు మారిపోయారు సార్, మీరు
మారిపోయారు సార్, మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారండి.
మారిపోయారు సార్ మీరు. అట్లాంటి వాళ్ళు అట్లాంటి ఉంటే Nellore
Minimum degree అంటే మేము ఇప్పుడే పోతున్నాం కదా,
complete చేసి ఉండాలి.
తప్పు అయిపోయింది సార్. మా పిల్లకాయలది తప్పు, మా వాళ్ళంతా చదవాల పాపము. ఏంటంటే మా వాళ్ళది తప్పు అయిపోయింది. లేదు.
Okay okay, next question. And stone ని వాటర్లో వేస్తే ఎందుకు మునుగుతుంది?
ఆ స్టోన్ కాబట్టి, ఆ స్టోన్ కాబట్టి. స్టోన్ కాబట్టి, స్టోన్ కాబట్టి,
Come on come on come on.
ఆ స్టోన్ కాబట్టి బ్రో.
యా అదే, కానీ ఆన్సర్ అయితే ఫన్నీగా ఉంటుంది, ఆన్సర్ అయితే అది కాదు.
స్టోన్ని
వెయిట్ ఉంటుంది కాబట్టి బ్రో.
అంతే, వెయిట్ ఉంటుంది,
వెయిట్ ఉంటుంది కాబట్టి.
మేడం
వాటర్లో మునగాలి కాబట్టి మునుగుతుంది.
ఆ మేడం వద్దులేరా మనకి.
నీళ్ళల్లో స్టోన్
స్టోన్ నీళ్ళలో వేస్తే ఎందుకు మునుగుతుంది?
అది వెయిట్గా ఉంటుంది కాబట్టి.
బ్రో, స్టోన్ నీళ్ళలో వేస్తే ఎందుకు మునుగుతుంది?
నాకేం తెలుసు బ్రో నన్ను అడిగితే, నాకేం తెలుసు బ్రో నన్ను అడిగితే.
Intelligent fellow.
ఇసుకలో వేస్తే మునగదు కాబట్టి, నీళ్ళలో కాబట్టి మునిగింది.
ఓకే, ఆన్సర్ చెప్పమంటారా? ఓకే, స్టోన్ నీళ్ళలో వేస్తే ఎందుకు మునుగుతుందంటే అండ్ దానికి ఈత రాదు కాబట్టి.
క్లాప్స్ బా. ఆ క్వశ్చన్ వేస్తుంటే మైండ్ ఆయన లేపుకొని మేము తీసుకొని పోతాం.
ఇంకా ఇంకా ఊపి రావాలి, కానీ ఇంకా ఊపి రావాలి, కానీ ఇంకా ఊపి రావాలి.
నీ బొందరా, నీ బొంద.
అది కదలలేదు, ఈత కొట్టలేదు, కానీ ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటుంది. ఏంటది?
రాయి.
ఎక్కువ ఫ్లోటింగ్ వస్తే కూడా వెళ్ళిపోతాయి కొన్ని రోజులు. అది కదలలేదు, ఈత కొట్టలేదు, కానీ ఎప్పుడు నీటిలోనే ఉంటుంది.
నీళ్ళే, నీళ్ళు నీటిలోనే ఉంటాయి కదా.
కదులుతాయి కదమ్మా.
భూమి,
చెట్లు, చెట్లు, చెట్ల
చెట్లు కానీ కదులుతాయి కదా.
ఒక్క నిమిషం ఆలోచించుకోను, ఆలోచించుకోను. కనీసం అది కదలలేదు,
ఈత కొట్టలేదు, కానీ ఎప్పుడు నీటిలోనే ఉంటుంది.
ఎప్పుడు నీటిలోనే ఉంటుందా? అదే అదేనా అదేనా?
మళ్ళీ వేస్తాడు.
ఆన్సర్ చెప్పేదా?
సరే ఆన్సర్ చెప్పి చెప్తా.
ఆన్సర్ చేస్తా. అది కదలలేదు, ఈత కొట్టలేదు, ఎప్పుడు నీటిలోనే ఉంటుంది.
నీటి బుడగ.
బ్రిడ్జ్, బ్రిడ్జ్.
ఓకే అన్న, బాయ్ అన్న.
Okay, super super bro.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం సార్.
చూసారు కదా గైస్, అండ్ ఫన్నీ క్వశ్చన్స్కి అండ్ ఫన్నీ ఆన్సర్స్ అని చక్కగా ఇచ్చారు మన స్టూడెంట్. ఇది వాళ్ళ back to back funny content. Cameraman వంశీకృష్ణారెడ్డితో RC Teja, SAS TV Nellore.